Breaking news, రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంతో శుభవార్త చెప్పిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. మరియు ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని భావిస్తున్నాం. ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే అధికారిక ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది అధికారికంగా వచ్చేవి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం, రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. ఇక సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నాటికి నిల్వ కేంద్రాలకు కందిపప్పు తరలించనుంది. అయితే కేజీ అరవై ఏడు రూపాయలు చొప్పున అందించనుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో అమలు చేస్తుండగా జనవరి నుంచి అన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో అమలు చేయనుంది. తొలిసారిగా రాష్ట్రంలో పండిన కందులను రైతుల నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుంది. అయితే మరి ఇదిలా ఉండగా ఆరోగ్యశ్రీ పథకం సేవల్ని ప్రతి ఒక్కరికి విస్తరించాలన్నదే లక్ష్యమని సీఎం జగన్ తెలిపారు. ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొందిన రోగులకు ఉచితంగా మందులు డోర్ డెలివరీ అయితే చేస్తామని వెల్లడించారు. ఇక దీనికి సంబంధించిన ట్రయల్ రన్ కూడా ఆరంభించామని ఈ యొక్క సందర్భంగా చెప్పారు. చూశారు కదండి, నిజంగా ఆరోగ్యశ్రీ పథకం సేవల్ని అందించనున్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇకపోతే రోగికి కావలసిన మందులను పోస్టల్ శాఖ ద్వారా విలేజ్ క్లినిక్కు అందిస్తామని వివరించారు. ఇక జనవరి ఒకటి నుంచి ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ మొదలవుతుందని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేశారు. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అధికారికం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ మరియు ఎంప్లాయీస్కి సంబంధించిన పెన్షనర్కి సంబంధించిన ప్రతి ఒక్క వివరాలను కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.